ఓంనమశివాయ. కుండలేశ్వర మహాక్షేత్రం, గోదావరి నది. ఈ యొక్క క్షేత్రంలో స్నానం ఆచరించిన వృద్ధాప్యం పోయి యవ్వనం అనేది సంప్రాప్తి అవుతుంది అని చెప్పి మనకు పురాణాలు తెలుస్తున్నాయి. పార్వతీ కుండలేశ్వర స్వామి ఆలయం. ఈ క్షేత్రం మహామహిమాన్వితమైన క్షేత్రం. భక్త మార్కండేయి ప్రాణములను యమధర్మరాజు తీసుకుపోవునప్పుడు స్వామివారిని, ఈ కుండలేశ్వర స్వామివారిని భక్త మార్కండేయుడు స్మరించినట్టు మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. బ్రహ్మాండ పురాణంలో గౌతమ మహత్యంలో ఈ క్షేత్రం గురించి వ్యాస మహాముని వర్ణించారు. బ్రహ్మదేవుడు నారదంతో, ఓ నారదా, ముల్లోకముల్లో ప్రసిద్ధమైన కుండలీ తీర్థము గురించి నీకు చెప్పెదను. దర్శనాత్ స్పర్శనాత్ స్నానాత్ బ్రహ్మహత్యాయుతం దహేత్ తత్ర తీర్థాన్యనేకాని వసంతి శుభదాని వైహి అని చెప్పి ఈ తీర్థము అనేక పవిత్ర నదులు నివసించుచున్నది. ఈ తీర్థమును చూచిన వలన, తాకుట వలన, స్నానము చేయుట వలన, దైవ దర్శనము చేయుట వలన 10,000 బ్రహ్మహత్యాది మహాదోషములు తొలగును అని చెప్పి మనకి వ్యాస మహాముని బ్రహ్మాండ పురాణంలో కూడా, చాలా పురాణాల్లో కూడా, మార్కండేయ పురాణం, బ్రహ్మాండ పురాణం, ఇటువంటి మహాపురాణాల్లో అన్నింటిలో కూడా ఈ క్షేత్రం గురించి తెలిపి ఉంది. అలాగే ఈ కుండలేశ్వరుని కాశీ క్షేత్రంలో విరూపాక్షుండు కాశీ విశ్వేశ్వర స్వామితో సమానమైన కుండలేశ్వరుడు, భీమఖండంలో ఫాలనేత్రుడు, అలాగే కవి సార్వభౌముడైన శ్రీనాథుడు రచించిన కాశీఖండంలో ఈ క్షేత్రం గురించి వర్ణన ఉంది. అలాగే ఈ యొక్క క్షేత్రం మహామహిమాన్వితమైన క్షేత్రం. కుండలము అనగా చెవిపోగు. స్వామివారి యొక్క సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క చెవు పోగుని ఇక్కడ వేయడం వల్ల స్వామివారిని ఆవిర్భావం జరిగి స్వామివారి ఆరాధన చేయడం వల్ల గౌతమ మహామునికి వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది అని చెప్పి ఇక్కడ ప్రసిద్ధిగాంచింది అని చెప్పి మనకి తెలియపరుచున్నది. అలాగే ఇక్కడ గోదావరి గర్భంలో కంచుతో నిర్మాణమైన శివాలయము ఉంది అని చెప్పి పురాణ ఇతిహాసాల ద్వారా తెలుస్తోంది. అలాగే ఈ యొక్క నదిలో స్నానం చేసి ఎవరైతే స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు అవన్నీ కలిగి వృద్ధాప్యం పోయి యవ్వనం కలుగుతుంది గౌతమ మహామునిలాగే అని చెప్పి మనకి చాలా పురాణాల ద్వారా తెలుస్తోంది. కావున అందరూ కూడా ఈ కుండలేశ్వర మహాక్షేత్రాన్ని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపకి పాత్రులు కాగలరు అని కోరుచున్నాము. ఓం నమఃశివాయ.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. స్వామివారు మహిమాన్వితమైన పార్వతీ కుండలేశ్వర స్వామి. అందరూ కూడా చూసి దర్శనం చేసుకోండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.